రాష్ట్ర వ్యాప్తంగా మునిసిపల్ కాంట్రాక్ట్,ఔట్ సోర్సింగ్ కార్మికుల సమ్మె 11వ రోజుకు చేరుకుంది. GVMC contract workers union Gajuwaka zone committee ఆధ్వర్యంలో జోనల్ కార్యాలయం వద్ద సుమారు 2 గంటల పాటు నిరసన తెలియజేశారు. సమాన పనికి సమాన వేతనం లేదా పర్మినెంట్ చేయాలని నినాదాలు చేస్తూ ధర్నా చేపట్టారు. యూనియన్ జోన్ కమిటీ కార్యదర్శి గొలగాని అప్పారావు మాట్లాడుతూ ఇన్ని రోజులుగా కార్మికులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుందని ఆరోపించారు. ప్రైవేట్ కార్మికులతో డ్యూటీ చేయిస్తుంటే పారిశుద్ధ్య కార్మికులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారని, తమ సమస్య పరిష్కరిస్తే తామే పనిలోకి వెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎం రాంబాబు, కె కిరీటం, గొల్ల రాము, నక్క నాగరాజు, గణేష్, చిన్నారావు, మీనాక్షి తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు రికార్డింగ్ ఈ రోజుకి చెరిగిపోదు. మనం చేతితో రాస్తే చెరిగిపోతుందేమో కానీ గూగుల్లో ఉండిపోయింది మాత్రం డేటా కొడితే అది అక్కడే ఉండిపోతుంది, అవునా కదా? కాబట్టి ఆ గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ రోజు మీరు పాదయాత్ర టైంలోనూ ఏదైతే వాగ్దానం చేశారో అది మాత్రం నిలబెట్టుకోవాలని. టైం లేదు, ఇదే టైము. మీరేం చేసినా సరే చిరస్థాయిగా నిలబడిపోవాలంటే మమ్మల్ని అందరినీ పర్మిట్ చేస్తే మీ నాన్నగారి నాన్నగారికి కూడా అందరికీ కూడా పేరుండేటట్టు ఈ రోజు మేమందరము మీకు పేరు చెప్పుకునే పరిస్థితి చేస్తున్నాం. సీఎం సారు ఇక్కడ నుండి చెప్పింది మీకు వినపడుతుందని మాకు తెలుసు. మీ ఇంటెలిజెంట్లు మీకు ప్రతిరోజు ఎవడేం మాట్లాడుతున్నాడు, ఎవడు మూమెంట్ అటు మీకు ఎప్పటికప్పుడే రిపోర్ట్లు వెళ్తాయి. కాబట్టి ఈ రోజు గాజువాక జోన్ నుంచి మాట్లాడుతున్నాం. పారిశుద్ధ్య కార్మికులు.